అబ్బా పోమ్మా పో, నీ వంకాయ నువ్వు నీ గోల అని అనుకోకుండా మా సిరి అక్క వంకాయతో ఏం వెరైటీ చేయబోతుందబ్బా తెలియని వెరైటీ అని అనుకొని ప్లీజ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. పెట్టిందే 2 minutes, అందులో స్కిప్ చేస్తే నాకేమొచ్చి చెప్పండి, మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు వచ్చేది. సరే సర్లే కానీ ఇవన్నీ చెప్పే రొటీన్ డైలాగులే కానీ ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? అయితే ముందుగా చెప్పాల్సింది ఏంటి అంటే ఒక సాంగ్ ఉందనమాట వంకాయ మీద. ఎప్పుడు అనుకొని ఆహా ఏమి రుచి సాంగ్ అయితే కాదు, కొత్త సాంగ్. అదేంటో చెప్పేస్తాను చూడండి. పెళ్ళికి ముందు వంకాయని చూస్తే బ్యాచిలర్స్ మాత్రం అబ్బబ్బా వద్దురా సోదరా, వంకాయ అంటేనే ఇరిటేషన్ రా అని అనేవాళ్ళు. బట్ పెళ్ళైనాక మాత్రం ఆహా ఏమి రుచి అనరమై మరచి తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయేనంట అని అంటున్నారు. ఇది అబద్ధమైతే అసలు కామెంట్ చేయొద్దు, నిజమైతే కామెంట్ చేయండి అబ్బా. వాళ్ళమ్మో అక్కో నీ పాటకు నమస్కారం తల్లో అని అన్నా పర్లేదు, కానీ వీడియో మాత్రం చూడండి. ఇంకో విషయం, వంకాయలు శుభ్రంగా కడిగి కోసే ముందు దాంట్లో పుచ్చులునేమో చూసుకోండి, లేకపోతే మీ హస్బెండ్స్ పొట్టల్లో పురుగులు తిరుగుతూ ఉంటాయన్నమాట. మళ్ళీ మనల్నే తిడతారండి బాబోయ్, అందుకని చెప్తున్నా ముందుగానే. ఇప్పుడు ఈ వంకాయని ఏం చేయబోతుంది అక్క, ఏంది గోళ అనుకుంటున్నారా? ఏంటి అంటే వంకాయ పులుసు పెడుతున్నా అనమాట. వంకాయ పులుసా, బెండకాయ పులుసు విన్నాను, ఆ పులుసు విన్నాను, గుమ్మడికాయ పులుసు విన్నాను, ఈ పులుసు విన్నాను అని అనుకుంటున్నారు కదా. కానీ వంకాయ పులుసు మాత్రం అద్దరిపోయింది అనమాట. ఫస్ట్ వంకాయలు శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో వేసుకొని తాలింపు వేసుకున్నాక ఆ తర్వాత ఆ సెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత గరిటె పట్టుకొని గిరా గిరా తిప్పేయండి. తిప్పినాక ఏం చేస్తారు, చేయి నొప్పి వస్తుందని పక్కన పెట్టకుండా అదే చేత్తో చింతపండు కూడా బాగా పిసుక్కోండి. పిసుక్కున్నాక మంచిగా గుజ్జు వచ్చింది అనమాట. అది తీసుకెళ్ళి ఆ వంకాయలో పోయండి. పోసినాక ఏమైంది, ఒక 5 నిమిషాలు ఉంచితే చూడండి అసలు ఎంత గుమగుమలాడిపోతుందో. స్మెల్ మీకు రావట్లేదు అనుకుంటున్నారు కదా, మీరు చేసుకుంటే అలానే స్మెల్ వచ్చింది అనమాట. అబ్బా వావ్ అంటారనమాట అందరూ, అంత బాగుంటుంది. సో వంకాయ పులుసు అయితే పెట్టేసాను, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఎక్కడికో వెళ్తుంది మా అక్క అనుకుంటున్నారు కదా, ఎంత క్యూట్గా ఉందని కదా అని నేను అనుకుంటే సరిపోదు, మీరు కూడా అనాలి. ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకో మంచి వీడియో మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ Sravansiri. Bye bye, take care, see you, signing off.